గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా ఈరోజు కూడా మళ్ళీ రాజకీయ ప్రసంగం చేశారు అధ్యక్ష. వారు సరే నేను లోతుగా వెళ్లకుండా నిన్న చాలా సమయం ఇచ్చారు, అన్ని అంశాలు మాట్లాడాను. దాంట్లో నుంచి కేవలం ఒక అంశం మాత్రమే ఈరోజు వారు రిప్లై ఇవ్వడం జరిగింది. కనీసం ఒక్కదానికైనా రెస్పాండ్ అయ్యారు, సంతోషం అధ్యక్ష. వారికి అన్ని విషయాలు తెలుసు. వారు సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్న రీసెర్చ్ స్కాలర్ వారు, వారికి అన్ని విషయాలు తెలుసు అధ్యక్ష. కానీ చాలా తెలివిగా మాట్లాడతారు కాబట్టి ఈరోజు బడ్జెట్ని చాలా తెలివిగా వారు ప్రవేశపెట్టగలిగినారు. కానీ వాస్తవాలు ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది అధ్యక్ష. ఈరోజు మనకున్నటువంటి రిసోర్సెస్ తోటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ వారు చేసినటువంటి తప్పు వారికి తెలుసు. అమలుకు నోచుకోలేనటువంటి వాగ్దానాలు ఇవ్వడం వల్ల ఈరోజు వారు నష్టపోతూ ఉన్నారు, ఈ రకమైనటువంటి అపనిందలు పడతా ఉన్నారు అధ్యక్ష. వారు ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేర్చాలంటే ఈ రాష్ట్ర బడ్జెట్ కాదు, దేశ బడ్జెట్ కూడా సరిపోదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు చాలా స్పష్టంగా రెండే రెండు ప్రశ్నలు వారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు ట్యాక్స్ రెవెన్యూలో దాదాపు 20,100 రూపాయలు వారు పెంచారు అధ్యక్ష. ఏ రకంగా ట్యాక్స్ పెరుగుతుంది? మరి కళ్ళు సీసాల మీద పెంచుతారా, లేకుంటే రిజిస్ట్రేషన్ దస్తాల మీద పెంచుతారా, ఏ రకంగా పెంచుతారో ఎక్కడ కూడా వారు చెప్పకుండా దాదాపు 20,100 రూపాయల ట్యాక్స్ రెవెన్యూ పెంచడం, అంతేకాకుండా 59,625 కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్లో మేము అప్పు తెస్తామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అది కాకుండా 4,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి మేము అప్పు తెస్తామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అదర్ లోన్స్ 1,000 కోట్ల రూపాయలు తెస్తామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. దాదాపుగా 65,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి కూడా మరి ఈరోజు 53,227 కోట్ల డెఫిసిట్లో ఈరోజు మరి ఏ రకంగా వారు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేరుస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్రంలో రెండు ముఖ్యమైనటువంటి అంశాలు అధ్యక్ష. నేను 412 హామీల గురించి మాట్లాడడం లేదు అధ్యక్ష. కేవలం వారు చెప్పేటువంటి 6 హామీల గురించి అన్నా కనీసం అవ్వన్న పూర్తిగా నెరవేరుస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం అధ్యక్ష. ఇప్పుడు మేము 2 హామీలు నెరవేర్చామని చెప్పారు కదా అధ్యక్ష. దాంట్లో నుంచి ఆ గృహలక్ష్మిలోనే ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో ఇంకా మహాలక్ష్మి ఒకటి ఉంది అధ్యక్ష. మహాలక్ష్మిని పూర్తి చేస్తే ఒక్క హామీ నెరవేరుస్తారు అధ్యక్ష. దానికి దాదాపుగా అధ్యక్ష మహాలక్ష్మి పథకానికి ఏటా 14,000 కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష. ఏటా 14,000 కోట్ల రూపాయలు కావాలా? దానికోసం మరి మీరు కర్ణాటకలో 17,500 రూపాయలు కేటాయించారు అధ్యక్ష. కానీ మన రాష్ట్రంలో మాత్రం దానికంటూ ఒక రూపాయి కూడా కేటాయించలేదు అధ్యక్ష. ఈ రకంగా డబ్బు కేటాయించకుండా బడ్జెట్లో ఎక్కడ కూడా చూపించకుండా మేము మాత్రం అన్ని స్కీములు మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టడం ఎంతవరకు సమంజసమో చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ఆల్టర్నేటివ్ రెవెన్యూస్ని ఇంకా పెంచుకోవటం కోసం మరి ప్రయత్నం చేయాలని చెప్పారు. తప్పనిసరిగా మేము కూడా ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ, లేకపోతే రాష్ట్రంలో చేపట్టిన ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో మనం అందరు కల్పిస్తామని చెప్పినటువంటి ఉద్యోగాల గురించి కానీ, ఇతరత్ర అనేక అంశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ఉన్నటువంటి రెవెన్యూసే కాకుండా ఆల్టర్నేటివ్ రెవెన్యూస్ పెంచుకోవటం కోసం, పన్నులు వేయకుండానే ఆల్టర్నేటివ్ రెవెన్యూస్ని పెంచుకోవటం కోసం, ఉన్నటువంటి గ్యాప్స్ ఫిల్ చేయటం కోసం ఈ ప్రభుత్వం సుదీర్ఘంగా ఆలోచన చేస్తాం. తప్పనిసరిగా అవసరమైతే కొద్దిమంది కన్సల్టెంట్స్ని పెట్టుకొనైనా, ఇంటర్నేషనల్లీ రినౌండ్ కన్సల్టెంట్స్ పెట్టుకొనైనా ఈ ఆల్టర్నేటివ్ రెవెన్యూస్ని పెంచుకోవటం కోసం ఆలోచన చేస్తున్నాం అధ్యక్ష. తప్పనిసరిగా మీ సూచనలు వ్యాలిడ్గా తీసుకుంటాం అధ్యక్ష. అట్లాగే.